అందరికీ నమస్కారం. Welcome to my Shivani cooking YouTube channel. ఈరోజు నా ఛానల్లో ఈజీగా అండ్ టేస్టీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అది హీట్ అయ్యాక అందులో 2 పావుల ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను 10 ఎగ్స్ తీసుకున్నాను. 1 kg రైస్కి నేను ఇక్కడ egg fried rice అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో 2 పావుల ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యాక అందులో 10 ఎగ్స్ వేసాను. ఈ విధంగా 10 ఎగ్స్ అందులో వేసాక మనం వెంటనే కలపకూడదు. కొద్దిసేపు అవి ఎగ్స్ అనేవి కొంచెం ఒక 1 మినిట్ ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలి. ఆ తర్వాత మనం చిన్న చిన్న ఆమ్లెట్ ముక్కల్లాగా ఉండే విధంగా చూసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఆమ్లెట్ చిన్న చిన్న ముక్కల్లాగా ఉండే విధంగా ఉండాలి ఎగ్. చూసారు కదా, ఈ విధంగా ఆమ్లెట్ని చిన్న చిన్న ముక్కలుగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు అందులో చిటికెడు సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఆ తర్వాత దాన్ని మొత్తము వేరే బౌల్లోకి తీసుకోవాలి ఆ ఎగ్గుని మొత్తము. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 లేదా 3 పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో మనం ముందుగా 4 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అవి ఫ్రై అయ్యాక 2 మినిట్స్ తర్వాత అందులో చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్స్ని ఒక 2 ఆనియన్స్ని కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కల్ని, అలాగే క్యాబేజీ ముక్కల్ని, అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ కొద్ది కొద్దిగా అవన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక ఈ విధంగా కలుపుకోవాలి. 10 మినిట్స్ వరకు వాటిని అటు ఇటు ఫ్రై చేసుకోవాలి, ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని. 10 మినిట్స్ తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత అందులో 2 టీ స్పూన్ల పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర అండ్ పుదీనా కూడా ఇప్పుడే అందులో వేసుకోవాలి. కొత్తిమీర అండ్ పుదీనా వేసాక ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల వరకు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని పసుపు వాసన పోయేంత వరకు మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వేడి వేడి రైస్ని యాడ్ చేసుకోవాలి. అన్నం ఏ విధంగా అంటే కొంచెం పొల్లులు పొల్లులుగా ఉండేటట్టు మనం ముందుగానే వండుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం రైస్ని అందులో వేసాక ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. మనకి వైట్ రైస్ అనేది ఉండలు లేకుండా కనిపించాలి. అలాగే వైట్ రైస్ అనేది వైట్గా కూడా కనిపించకూడదు ఎక్కడ, ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే కారంతో పాటు సాల్ట్ కూడా సరిపడేంత, రుచికి సరిపడేంత వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టీ స్పూన్ల సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు టీ స్పూన్ అంతా మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అంత గరం మసాలా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇవి యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్కి మొత్తం పట్టే విధంగా ఆ మసాలాలు పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఎక్కడ అన్నం అనేది ఉండలు లేకుండా అలాగే వైట్గా కనిపించకుండా ఈ విధంగా కలుపుకోవాలి రైస్ని.
చూసారు కదా, ఈ విధంగా కనిపించాలి మనకి రైస్ అనేది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ని, ఇప్పుడు ఆ ఎగ్ తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ చేసేటప్పుడు. ఈ విధంగా మొత్తం ఎగ్ ఫ్రైని మొత్తం తీసుకొచ్చి ఆ ఫ్రైడ్ రైస్ దాంట్లో వేయాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర అండ్ పుదీనా కూడా ఈ విధంగా పైనంగా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. 1 మినిట్ వరకు ఆ ఎగ్ అనేది అన్నంలో కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం ఇలా కలుపుకున్నాక దానిపై మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టుకొని అలానే వదిలిపెట్టేసేయాలి. ఆ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని దాన్ని వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంతో ఇష్టమైన ఎగ్ ఫ్రైడ్ రైస్ని మనం ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా అండ్ టేస్టీగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసుకోండి.
శివాని కుకింగ్.
Thanks for watching.